రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ఆదినారాయణ అకాడమీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు ప్రధానంగా ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, నేను ఆల్రెడీ నిన్న రోజు ఒక వీడియో చేశాను. ఈ డివైఓకు సంబంధించి ఎగ్జాము ఎందుకు ఆలస్యం అవుతుంది, దానికి కారణాలు ఏంటి, మరి మెయిన్స్ ఎగ్జామ్ డేట్స్ ఎందుకు ఇవ్వట్లేదు, ఇవన్నిటిని ఒకసారి మళ్ళా మీకు ఒక ట్వంటీ డేస్ గ్యాప్ తర్వాత, twenty twenty five days gap తర్వాత నేను ఒక వీడియో చేశాను. సో ఇక్కడ ఎగ్జాము ఆలస్యానికి కారణాలు అనే దాన్ని ఒకదాన్ని మనం జాగ్రత్తగా పరిశీలిస్తే, ప్రధాన కారణము ప్రిలిమ్స్లో మరి ఏపీపీఎస్సి ఏవైతే నిర్ణయాలు తీసుకుందో ఒకటి ఇష్టు వంద ప్రకారం ఎంపిక చేసింది. ఆ ఒకటి ఇష్టు వంద ప్రకారం ఎంపిక చేసినప్పుడు మరి మూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు మందిని మెయిన్స్కి ఎంపిక చేశారు. ఇక్కడ ఏ ఏ క్రైటీరియా ప్రకారం మెయిన్స్కు అంతమందిని ఎంపిక చేశారు? మరి రిజర్వేషన్ల వారీగా ఇప్పుడు మనకు రోస్టరు మామూలుగా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ముప్పై ఎనిమిది పోస్టులకు ఒక్కొక్క పోస్టు ఎలా ఎలా మనం రిజర్వేషన్ చేశారో ఆ రిజర్వేషన్ అభ్యర్థులు అందరూ కూడా మూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు మందిలో ఉన్నారా లేదా, ఉంటే మరి దాని యొక్క వివరాలు ఇవ్వమని మన మిత్రులు చాలా మంది ఆర్టీఐ ద్వారా అడగడం, మరి కొన్నిటికి ఏపీపీఎస్సి మన దగ్గర సమాచారం లేదని చెప్పడం, ఈ పరిణామాలన్నిటి నేతృత్వంలో సరే కొంతమంది మిత్రులు అదే అంశం పైన మరి కోర్టుకు వెళ్ళడం, ఈ సమస్యతో పాటుగా ఆల్రెడీ ఏపీపీఎస్సిలో రెగ్యులర్గా మనకు చైర్మన్ గారు లేకపోవడం, రెగ్యులర్ చైర్మన్ గారు లేకపోవడం, సో ఈ కారణాల వలన ఏపీపీఎస్సి ఏం చేస్తుందంటే మొత్తానికి ఈ డివైఈఓనే కాదు, గ్రూప్ టూకు సంబంధించి కావచ్చు, ఇంకా చాలా నోటిఫికేషన్స్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ కూడా జరగలే ఇంకా. సో నిర్ణయాలు తీసుకునే ఆ అధికారులు అందుబాటులో లేకపోవడం, నిర్ణయాలు తీసుకునే మన చైర్మన్ గారి నేతృత్వంలో నిర్ణయాలు తీసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ చైర్మన్ గారు లేరు కాబట్టి మరి ఆ నిర్ణయాలు తీసుకునే వాటిలో కొంత ఆలస్యానికి కారణాలు ఇది ఒక మెయిన్ కారణం కావచ్చు. మనకు ఆలస్యం ఎందుకు అవుతుందంటే అక్కడ నిర్ణయాలు తీసుకునే చైర్మన్ గారు అందుబాటులో లేకపోవడం. సో ఏది ఏమైనా కానీ వచ్చే నెల అంటే దసరా ఆ సమయం అంటే అక్టోబర్ నాలుగు తర్వాత మరి ఏపీపీఎస్సి కావచ్చు, రాష్ట్రంలో అన్ని నామినేటెడ్ పోస్టులు అన్ని కూడా ఫిలప్ చేస్తారు. సో ఆ దసరా సమయంలో ఫిలప్ చేసి నామినేటెడ్ పోస్టులతో పాటు ఏపీపీఎస్సి చైర్మన్ కూడా నియమించడానికి అవకాశం ఉంది. కాబట్టి మళ్ళా చైర్మన్ చైర్మన్ గారు వచ్చిన తర్వాత చైర్మన్ గారు వచ్చిన తర్వాత వీటిపైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ చైర్మన్ గారు వచ్చిన తర్వాత ఈ యొక్క ఎగ్జామ్ డేట్స్ పై నిర్ణయం తీసుకున్న తర్వాత ఒకవేళ మన మిత్రులు ఎవరైనా కోర్టుకు వెళ్ళిన సందర్భంలో కోర్టు ఏపీపీఎస్సీని అడుగుతుంది, ఏంటి వీళ్ళు ఇట్లా కోర్టులో కేసు వేశారు, మీ వాదన ఏంటంటే మళ్ళీ ఏపీపీఎస్సీ వాళ్ళ వాదన వినిపించాలి. వినిపించిన తర్వాత దాని మీద కోర్టు నిర్ణయం తెలిపిన తర్వాత అప్పుడు దానికి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ వస్తాయి. సో ఏది ఏమైనా అక్టోబర్లో ఈ నిర్ణయాలన్నీ అయిపోతే మనకు నవంబరు డిసెంబరు రెండు నెలలు ఖాళీగా ఉంటుంది. అంటే ఏపీపీఎస్సికి ఇక రాష్ట్రంలో ఎటువంటి ఎగ్జామ్స్ జరగవు కాబట్టి ఖాళీగా ఉంటుంది. ఆ నవంబర్ డిసెంబర్ లో కూడా మనకు ఎగ్జామ్ డేట్స్ రావడానికి అంటే అక్టోబర్ లో ఎగ్జామ్ డేట్స్ వచ్చేస్తే అక్టోబర్ లో ఈ సమస్య అంతా సాల్వ్ అయిపోతే అక్టోబర్ చివరి నాటికి నవంబర్ డిసెంబర్ లో ఏమైనా ఎగ్జామ్ డేట్ ఎగ్జామ్ డేట్స్ మనకి ఇవ్వడానికి అవకాశం ఉంటుందా ఉంటుందా అనేది కోణంలో కూడా మనం ఆలోచించుకోవాలి ఒకసారి. ఒకవేళ నవంబర్ డిసెంబర్ లో ఎగ్జామ్ డేట్స్ ఇస్తే, నవంబర్ డిసెంబర్ లో ఎగ్జామ్ డేట్స్ మనకు అనౌన్స్ చేశారనుకోండి, ఇక మనకు ఎగ్జామ్స్ కూడా ఆల్మోస్ట్ నవంబర్ డిసెంబర్ లో అయిపోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇక మనకు అట్లా ఎగ్జామ్ డేట్స్ ఇవ్వకపోతే ఇక జనవరి, ఫిబ్రవరి, ఆ తర్వాత మార్చి వరకు డిఎస్సి బాగా జరుగుతుంది. డిఎస్సి ఇక మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుంటుంది. మళ్ళీ మన వాళ్ళు కూడా చాలా మంది ఆ డిఎస్సి ఎగ్జామ్స్ డేట్స్ కూడా మార్చాలి, సరిపోవట్లేదు అంటే ఎగ్జామ్ డేట్స్ ఇంకా ఇవ్వలేదు, ఎగ్జామ్ టైం సరిపోవట్లేదు, మూడు నెలలు సరిపోతే ఇంకొక రెండు నెలలు కావాలని అడుగుతున్నారు మొత్తానికి. సో డిఎస్సి ఏమైనా కొంచెం ముందుకు వెళ్ళిపోతే మనకు అప్పుడు ప్రాబ్లం ఏమి ఉండదు. మ్యాక్సిమం జనవరి ఫిబ్రవరిలో మనకంతా ఖాళీగా ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా ఎగ్జామ్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. సో ఫైనల్ గా ఈ క్రోనలాజికల్ గా దీని అంతా మనం ఒకసారి జాగ్రత్తగా స్టడీ చేసుకుంటూ వస్తే ఇక్కడ ఆలస్యం కావడానికి కారణాలు ఏంటి నేను చెప్తూ వచ్చాను మీకు. మెయిన్ చైర్మన్ గారు అందుబాటులో లేకపోవడం ఒకటి మెయిన్ కారణం ఇదే. చైర్మన్ గారు అందుబాటులో ఉంటే మనకు నిర్ణయాలు మనం టకటక జరిగిపోతుంటాయి. సో ఆ చైర్మన్ గారు ఎప్పుడు రావడానికి అవకాశం ఉంటుందంటే నాకు తెలిసి నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ లోనే ఈ నామినేటెడ్ పోస్టులు మొత్తం ఫిలప్ చేయబోతున్నారు. అప్పుడు చైర్మన్ గారు మనకు కంపల్సరీగా రావడానికి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ యూనివర్సిటీలో ఉండే వైస్ ఛాన్సలర్స్ అందరినీ కూడా ఆ నియామకానికి కూడా ఉత్తర్వులు జారీ చేశారు ఆల్రెడీ. సో అదే అంటే ప్రక్రియ ప్రారంభం అయిపోయింది, అక్కడ ప్రారంభం అయిపోయింది, ఇక్కడ కూడా జరిగిపోతుంది. అది కూడా దానికి సంబంధించిన సమాచారం అంటే ఏదైనా ఉన్నా అక్టోబర్ ఫస్ట్ వీక్ నాటికి ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది కాబట్టి అదంతా అయిపోతే ఇదంతా నేను మన మన అంచనా మాత్రం, ఇదంతా ఎగ్జాక్ట్ గా జరగాలని ఏం లేదు, ఎవరు ఒక్కొక్కరు ఒక రకంగా ఆలోచించవచ్చు మొత్తానికి.
సో ఇది ఒకటి. ఈ వింగ్ మీరు ఒకసారి గమనిస్తే మన ఖాళీగా ఉండే నెలలు నవంబర్, డిసెంబర్. ఒకవేళ డిఎస్సి అక్టోబర్ ఇరవై నాలుగు నాటికి ఏమవుతుంది, అక్టోబర్ ఇరవై నాటికి టెట్ అయిపోతుంది. అంటే అక్టోబర్ టెట్ అయిపోయిన దగ్గర నుంచి మూడు నెలలు, అంటే నవంబర్ ఇరవై, డిసెంబర్ ఇరవై, జనవరి ఇరవై. జనవరి ఇరవై తర్వాత డిఎస్సి ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ డిఎస్సి అభ్యర్థులు ఏమంటారు, మూడు నెలల సమయం సరిపోదు మాకు, ఇంకొక రెండు నెలలు కావాలని అడుగుతున్నారు. కాబట్టి గవర్నమెంట్ ఏం చేస్తుంది, వాళ్ళకు అనుకూలంగా ఇంకొక రెండు నెలలు ఇస్తే, అంటే ఫిబ్రవరి ఇరవై, మార్చి ఇరవై వరకు వాళ్ళకి డిఎస్సి జరగకపోతే అప్పుడు మనకు ఈ మార్చి ఇరవై లోపు ఎగ్జామ్స్ జరగడానికి అవకాశం ఉంటుంది. డిఎస్సి జరగకపోతే మంది జరుగుతుంది, ఒకవేళ డిఎస్సి జరిగితే మంది లేట్ అవుతుంది. కాబట్టి ఈ పరిణామాలన్నింటినీ కూడా ఈ పరిణామాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు మీరు ఆ బేరీజు వేసుకుంటూ ఎవరైతే సీరియస్ గా చదివే ఆస్పిరెంట్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా మీ ప్రిపరేషన్ ని నిత్యం కొనసాగించండి. మీ ప్రిపరేషన్ ఎలా కొనసాగించాలి? నిత్యం కొనసాగించండి. నేను ఇక్కడ ప్రిపరేషన్ గురించి మీరు ఎవరు కూడా మధ్యలో గ్యాప్ పెట్టుకోకండి. ఎందుకంటే ఇక్కడ ఒక ఉపాధ్యాయుడు నిరంతరం జ్ఞానాన్ని పొందకపోతే, ఒక ఉపాధ్యాయుడు నిరంతరం జ్ఞానాన్ని పొందకపోతే అతడు నిజంగా బోధించలేడు. మనం బోధించాలి అంటే నిరంతరం జ్ఞానాన్ని పొందుతూ ఉండాలి. ఇక్కడ ఆల్రెడీ రెండు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి, అంటే I think రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నుంచి ఈ యాప్ ఒకటి రన్ చేస్తున్నామంటే, సో ఇక్కడ నేను ప్రతిరోజు అప్డేట్ అవుతూనే ఉంటాను. నిరంతరం మనం అప్డేట్ అవుతూ ఉంటేనే మీకు నేను బోధించగలుగుతాను. అట్లనే మీరు విజయం సాధించాలి అంటే తప్పనిసరిగా మీరు నిరంతరం నిరంతరం టచ్లో ఉండాలి. ఇక్కడ కొంతమంది నేను గమనించిన అంశాలు ఏంటంటే, అంటే ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఈ ఎవరైతే క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ ఉన్నారో ఆ క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ యొక్క ప్రవర్తన శైలిలో, అంటే నేను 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 గమనించిన అంశాలు చెప్తున్నాను, ప్రవర్తనా శైలిలో కొంత మార్పు కనిపించింది. సో కాబట్టి ఇక్కడ విజేతలు ఎవరైతే ఉంటారో, ఎవరైతే విజయం సాధించడానికి అవకాశం ఉంటుందో, సో కాబట్టి వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ నిరంతరం టచ్లోనే ఉన్నారు, ఆల్మోస్ట్ ఆల్ నిరంతరం చదువుతూనే ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఇక్కడ మనము ఎగ్జామ్ అయ్యేంత వరకు కూడా, ఎగ్జామ్ కాదు మొత్తం అయ్యేంత ప్రక్రియ మొత్తం అయిపోయేంత వరకు కూడా ప్రారంభంలో ఎలాగా ఉన్నామో ఎండింగ్ లో కూడా అలానే ఉండడానికి ప్రయత్నం చేయాలి. అలా నిజాయితీగా ఎండింగ్ వరకు మనం అటువంటి ప్రయత్నం చేస్తేనే మనకు సక్సెస్ వస్తుంది. ప్రారంభంలో ఉన్న మన ప్రవర్తనా శైలికి ప్రజెంట్ ఉన్న మన ప్రవర్తనా శైలికి ఏదైనా తేడా వచ్చింది అంటే, మార్పు వచ్చిందంటే మాత్రం అది సక్సెస్ ని, విజయాన్ని మీకు దూరం చేస్తుంది.
బీ ఫ్రాంక్ చెప్తున్నాను నేను. ప్రారంభంలో మీ ప్రవర్తన శైలి అంటే మీ ప్రిపరేషన్ లో మెలకువలు కావచ్చు, ప్రిపరేషన్ లో ప్రిపరే ప్రిపేర్ విధానం కావచ్చు, గైడ్ చేసు గైడ్ గైడింగ్స్ గైడెన్స్ తీసుకునే విధానం కావచ్చు, దీన్ని బేస్ చేసుకొని ప్రారంభంలో ఉండే మీ యొక్క ప్రవర్తనా శైలి, ప్రస్తుతం మీ ప్రవర్తనా శైలి ఒక్కసారి మీరు బేరీజు వేసుకోండి. ఒక్కసారి బేరీజు వేసుకోండి. ఒకవేళ మీ ప్రవర్తనా శైలికి, ప్రారంభంలో ప్రవర్తనా శైలికి ఇప్పుడు ప్రవర్తనా శైలికి ఏమైనా మార్పులు కనిపిస్తే మాత్రం తప్పనిసరిగా ఆ మార్పు అనేది మీ విజయం పైన ప్రభావం చూపిస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్. సో నేను దీని గురించి ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఎందుకు చెప్పాను ఈ మాట మీరు ఒకసారి ఆలోచించుకోండి. సరే, ఏది ఏమైనా కానీ ఇవన్నీ ఒకసారి బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి నిన్న చెప్పిన మాటలే, కాకపోతే ఎందుకు ఆలస్యం అవుతుంది, మళ్ళా ఒకవేళ మనకు ఒకవేళ అన్నీ వస్తే, అన్నీ అయిపోయి మంచిగా జరిగితే ఎగ్జామ్ జరగడానికి అవకాశం ఉండే ఏరియాస్ కూడా చెప్పాను మీకు నేను. నవంబర్ డిసెంబర్ నెల ఖాళీగా ఉంటుంది. ఒకవేళ డిఎస్సి జరగ డిఎస్సి ఇన్ టైంలో జరిగితే మనకు మార్చి ఏప్రిల్ జరుగుతుంది. డిఎస్సి ఇన్ టైంలో జరగకపోతే జనవరి ఫిబ్రవరి వరకు మనకు మాక్సిమం అయిపోతుంది అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ ఎవరైతే సీరియస్ గా చదివే మిత్రులు ఎవరైతే ఉన్నారో దయచేసి నేను వాళ్ళందరికీ చెప్పే చిన్న సలహా ఏంటంటే, సరే ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తుంటారు. ఇప్పుడు ఆర్టీఐ ప్రకారం కొంతమంది ప్రయత్నం చేస్తారు, కొంతమంది కోర్టు ద్వారా ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళవి. ఇప్పుడు నేనేమంటానంటే ఈ కేసు అనేది కోర్టు వరకు వెళ్ళింది అనుకోండి, అది వాళ్ళ ప్రయత్నం. ఆర్టీఐ ద్వారా సమాచారం అడిగారు అనుకోండి, వాళ్ళ ప్రయత్నం. మరి క్వాలిఫై అయిన వాళ్ళ ప్రయత్నం ఏంటి, మీరు మీ ప్రయత్నం ఏంటి, మీరు మెయిన్స్ ఎలా క్రాక్ చేయాలో మీరు ఆలోచించుకోవాలి. అంతేకాని వాళ్ళు ఆర్టీఐ కేసు వేశారు, వాళ్ళు కోర్టులో కేసు వేశారు, ఇవన్నీ బేరీజు వేసుకొని మీరు పుస్తకాలు పక్కన పడేశారు అనుకోండి, ఇక మీరు మిగతా వాళ్ళకన్నా వెనకబడిపోతారు. కాబట్టి ఎవరైతే సీరియస్ గా చదివే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తప్పనిసరిగా, నేను నిన్న కూడా చెప్పా, రెగ్యులర్ గా టచ్ లో ఉండాలి. నిరంతరం, నేను చెప్పా మీకు ఇప్పుడే, నిరంతరం మన జ్ఞానాన్ని పొందుతూ ఉండాలి. విజయం సాధించాలంటే నిరంతరం టచ్ లో ఉండాలి. సో కాబట్టి ఎగ్జామ్ డేట్స్ వచ్చినారు చూద్దాంలే అనుకునే వాళ్ళు పోటీలో అసలు ఉండరు. నేను గమనించాను చాలా మందిని. ఇప్పుడు పోటీలో మూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు మందిలో పోటీలో ఉండే వాళ్ళు ఎవరో మీ అందరికి అర్థమైపోయింది ఆల్మోస్ట్. మీకు కూడా తెలుసు మీరు పోటీలో ఉన్నారా లేదా, లేదా తాత్కాలికంగా పోటీ ఇస్తారని చెప్పి అర్థమైపోయింది మీకే. మీరు చేసే పనులు, మీరు పుస్తకాల పైన ఎంత శ్రద్ధ చూపిస్తున్నారో, మెయిన్స్ ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత మెయిన్స్ విషయంలో మీరు ఎంత టేక్ కేర్ గా ఉన్నారో అనే దాన్ని బేస్ చేసుకుని మీకే అర్థమైపోయి ఉంటుంది నేను మెయిన్స్ రేస్ లో ఉన్నానా లేదా అనేది మీరు ఆలోచించుకోండి ఒకసారి. మీరు మెయిన్స్ రేస్ లో ఉంటే మాత్రం తప్పనిసరిగా మీరు ఎంత మేధావైనా కానీ మీకు ఎంత మీకు ఎంత ఎఫిషియన్సీ ఉన్నా కానీ మీరు రెగ్యులర్ గా నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్, ఒక ఎగ్జామ్ సిరీస్ ఒక ఎగ్జామ్ సిరీస్ మీకు ఉంటే దానివల్ల కలిగే లాభం ఏంటి? మీకు టూ డేస్కి ఒకసారి టూ డేస్కి ఒకసారి ఎగ్జామ్స్ జరుగుతుంటాయి కాబట్టి ఆ సిలబస్ ని సిలబస్ తో మీరు రెగ్యులర్ టచ్ లో ఉంటారు, ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకుంటుంటారు. కాబట్టి ఇక్కడ ప్రధానంగా మీరు విజయం సాధించాలి అంటే తప్పనిసరిగా ఎవరితో అయినా కానీ మీకు ఎవరైతే నచ్చుతారో, ఎవరైతే మిమ్మల్ని విజయ తీరాలు చేరుస్తారని నమ్మకం ఉంటుందో వారి పట్ల వారి దగ్గర మీరు తప్పనిసరిగా వారితో టచ్ లో ఉంటూ నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాసుకుంటూ ముందుకు వెళ్ళడానికి మాత్రమే ప్రయత్నం చేయండి తప్ప మీరు ఇక మనం అవసరం లేదులే అనుకుంటే మాత్రం డ్రాప్ అయిపోతారు. మీకు మీరు మెయిన్స్ రేసులో ఉండడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఇక్కడ ఎవరైతే మెయిన్స్ క్వాలిఫై అయిన మిత్రులందరూ మళ్ళొక్కసారి చెప్తున్నాను, చాలా మంది సైలెంట్ అయిపోయారు, వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటున్నారు, చేసుకోవడం తప్పులేదు. కానీ సీరియస్ గా చదవాలనుకునే వాళ్ళు మాత్రము రెగ్యులర్ గా టచ్ లో ఉండండి. ఎవరితో అయినా కానీ మీకు అందుబాటులో ఉండే ఎవరు అందుబాటులో ఉండే వాళ్ళతో రెగ్యులర్ గా టచ్ లో ఉంటూ మీకు అందుబాటులో ఉండే బుక్స్ మేము మనం ఒకసారి రిఫర్ చేసుకుంటూ రోజు కనీసం టూ నుంచి ఫోర్ అవర్స్ మనం చదువుకొని ప్రతి subject education one, education two, general studies ఇవన్నీ చదువుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? సో ఇది ఒకటి. నెక్స్ట్ ఇక్కడ సబ్జెక్ట్ పరంగా తీసుకుంటే సబ్జెక్ట్ పరంగా తీసుకుంటే నేషనల్ టీచర్స్ అవార్డ్స్, జాతీయ ఉపాధ్యాయ అవార్డ్స్ కు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో జాతీయ ఉపాధ్యాయ అవార్డులు అనే టాపిక్ మనం తెలుసుగా మీకు ఉపాధ్యాయ సాధికారికత అనే అంశంలో మనకి ఇది వస్తుంది. ఈ జాతీయ ఉపాధ్యాయ అవార్డులు అనే టాపిక్ లో కొత్తగా మనకు ఒక రెండు అంశాలను యాడ్ చేస్తూ వచ్చారు. అంటే రెండు వేల ఇరవై మూడు వరకు కేవలం పాఠశాల ఉపాధ్యాయులకు మాత్రమే పరిమితమైన జాతీయ ఉపాధ్యాయ అవార్డులను రెండు వేల ఇరవై నాలుగులో హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కి, పాలిటెక్నికల్ ఇన్స్టిట్యూషన్ లో పనిచేసే ఉపాధ్యాయులకు కూడా అందించాలని రెండు వేల ఇరవై నాలుగులో తొలిసారి నిర్ణయించారు. కాబట్టి రెండు కొత్త కేటగిరీలు జాతీయ ఉపాధ్యాయ అవార్డులలో రెండు వేల ఇరవై నాలుగులో రెండు కొత్త కేటగిరీలను తీసుకోవడం జరిగింది. ఆ రెండు కొత్త కేటగిరీలు ఒకటి హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ లో పనిచేసే ఉపాధ్యాయులు, పాలిటెక్నికల్ ఇన్స్టిట్యూషన్ లో పనిచేసే ఉపాధ్యాయులు. ఈ రెండు కొత్త కేటగిరీలో పనిచేసే ఉపాధ్యాయులకు కూడా జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డు కేటగిరీలో చేర్చడం జరిగింది. గుర్తుపెట్టుకుని సరిపోతుంది. అంతవరకు కేవలం పాఠశాల ఉపాధ్యాయులకు మాత్రమే పరిమితమై ఉండేది. ఇప్పుడు కొత్తగా రెండు కొత్త కొత్త ఏరియాస్ ని యాడ్ చేశారు రెండు వేల ఇరవై నాలుగులో. ఈ ఒక్క అప్డేట్ మీరు జాగ్రత్తగా గమనించండి. ఇది ఒకటి. ఇక నెక్స్ట్ దీంతో పాటుగా మనకు ఆ ఇంకోటి మనకు ఈ డివైఈఓకు సంబంధించిన అప్డేట్స్ లో ఇంకొక చిన్న అంశం కూడా మీకు అందుబాటులో తీసుకొస్తుంది. దాని పేరే Commission for Scientific and Technical Terminology. Commission for Scientific and Technical Terminology.
Commission for Scientific and Technical Terminology, ఇది ఒక సంస్థ. ఈ Commission for Scientific and Technical Terminology అనే సంస్థ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో స్టార్ట్ చేశారు దీన్ని, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో. ఇది ఏం చేస్తుంది, ఈ సంస్థ ఏం చేస్తుంది అంటే, మీరు అప్పుడప్పుడు మనకు టెక్స్ట్ బుక్స్ గమనించుంటారు కాబట్టి ఆ టెక్స్ట్ బుక్స్ లో మనకు అప్పుడప్పుడు కొన్ని బాక్సులు వస్తుంటాయి, మీకు తెలుసా అని బాక్సులు వస్తుంటాయి. అక్కడ మనకు ఏం చేస్తుంది, మొత్తానికి రెండు భాషలు లేక మూడు భాషల్లో మోనోగ్రాఫ్ కావచ్చు, బార్ గ్రాఫ్లు కావచ్చు, యూనివర్సిటీ స్థాయిలో ఉండే పుస్తకాలలో యూనివర్సిటీ స్థాయిలో ఉండే పుస్తకాలలో రెండు మూడు భాషల్లో రెండు మూడు భాషల్లో మంచి మంచి టేబుల్స్ కావచ్చు, ఆకర్షణీయమైన టేబుల్స్ కావచ్చు, అటువంటి వాటిని అన్నిటినీ కూడా ఈ సంస్థ తయారు చేస్తుంది, ఈ సంస్థ ఏర్పాటు చేస్తుంది. ఇది ఏఐసిటి ఆధ్వర్యంలో, ఏఐసిటి ఏఐసిటిఈ అనే సంస్థ ఆధ్వర్యంలో ఇది పన్నెండు భారతీయ భాషలలో పన్నెండు భారతీయ భాషలలో మరి యూనివర్సిటీ స్థాయిలో ఉండే పుస్తకాలలో యూనివర్సిటీ స్థాయిలో ఉండే పుస్తకాలలో ఈ యొక్క మోనోగ్రాఫ్స్ కావచ్చు, ఇంకేమనుకున్నాం మనము ఆ బాక్సులు కావచ్చు, ఇటువంటివన్నీ కూడా తయారు చేసే బాధ్యత తీసుకుంటుంది సిఎస్టిటి సంస్థ. ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు, దేని ఆధ్వర్యంలో పనిచేస్తుంది? ఈ ఏఐసిటి కావచ్చు, సిఎస్టిటి కావచ్చు, ఎన్సిటి కావచ్చు, ఎన్సిఈఆర్టీ కావచ్చు, ఇటువంటి అన్ని కూడా ఉపాధ్యాయ సాధికారికతకు సంబంధించినవి. ఉపాధ్యాయ సాధికారికత అనే టాపిక్ లో వీటిని ఉపయోగించుకుంటాం మనం. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా మనము teachers awards, national teachers awards అనుకున్నాం కదా, అటువంటిదే ఇది కూడా. ఆ ఇదంతా కూడా మనకు ఆ టాపిక్ లో మనం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ సంస్థ పేరేంటి, ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఇది ఏం చేస్తుంది, దీని యొక్క ప్రత్యేకత ఏంటి, మన టెక్స్ట్ బుక్ లో ఎక్కడా ఉండకపోవచ్చు, ఈ మధ్యకాలంలో ఇది వార్తలో ఉంది కాబట్టి దీన్ని ఒకసారి మీరు ఫోకస్ చేసుకోండి. సో ఇది డివైఈఓ యొక్క అప్డేట్స్. డివైఈఓకు సంబంధించి రెండు చిన్న చిన్న కంటెంట్స్ చిన్న చిన్న కంటెంట్స్ ఏమేమి చెప్పాము ఇక్కడ, ఆ కంటెంట్స్ మీరు ఒకసారి యాడ్ చేసుకోండి. ఓకేనా? Thank you. ఇక్కడ మనకు ప్రధానంగా నేను మొదట్లో చెప్పా, ఆ ఆదినారాయణ అకాడమీ రెండు వేల ఇరవై మూడులో ఎలాగైతే మనం అనుకున్నామో నోటిఫికేషన్ వస్తుంది అనుకోని రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో మనము డివైఈఓకు సంబంధించి అప్డేట్స్ మొత్తం మీకు ఇచ్చుకుంటూ వస్తున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది డివైఈఓ యొక్క ప్రస్థానం. ఇంకా నేను చెప్పా మీకు, మనం ప్రారంభిస్తాం, ఎండింగ్ వరకు కొనసాగుతాం. ఎండింగ్ వరకు ఎప్పుడో మనం మధ్యలో ఒకసారి వచ్చేసి వంద రోజుల ప్లాన్ లోనో రెండు వందల రోజుల ప్లాన్ లోనో ఒకసారి మెరిసి మళ్ళీ ఆగిపోం మనం. సో కాబట్టి ఇక్కడ నేను ఏమంటున్నానంటే చివరి వరకు ఆదినారాయణ అకాడమీ డివైఈఓ మాత్రమే ఉంటుంది.
కాబట్టి ఇక్కడ ప్రజెంట్ మన దగ్గర ఆల్రెడీ డివైఓకు సంబంధించిన టెస్ట్ సిరీస్ అంటే ఒకటి పేపర్, రెండో పేపర్, మూడో పేపర్, మరియు ఒకటో పేపరు కాకుండా రెండు మూడు పేపర్లు, అదే మాదిరిగా క్లాసెస్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి, రెగ్యులర్ జరుగుతున్నవి. ఎవరికైనా నిరంతరం మనం టచ్లో ఉండాలి, కంపల్సరీగా సాధించాలి అనుకునే వాళ్ళు కంపల్సరీగా ఒక్కసారి మన యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మీకు దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి నాకు కాల్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఆల్రెడీ మనం ఈరోజు పంతొమ్మిదో టెస్ట్ వస్తుంది ఈరోజు. ఇక్కడ ఈ టెస్ట్ సంఖ్య మనకు ఫస్ట్ ఫేజ్ లోనే ఉన్నాం. మొత్తానికి ఫస్ట్ ఫేజ్ లోనే సుమారుగా మొత్తం మీద మూడు ఫేజ్లో కలిపి నాకు తెలిసి ఒక ఎనభై వరకు, ఎనభై నుంచి తొంభై వరకు టెస్టులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నిరంతరం టెస్టులు రాయడం వల్ల మీలో సక్సెస్ రేట్ పెరుగుతుంది తప్ప దానివల్ల ఎటువంటి నష్టమే ఉండదు. మనము మీరు మంచి తెలివిగల వాళ్ళు కావచ్చు, కానీ ఆ టెస్టులు అనేవి నెంబర్ ఆఫ్ టెస్టులు రాయడం వల్ల మీకు వచ్చే లాభాలే తప్ప నష్టాలు ఏమి ఉండవు. కాబట్టి నిరంతరం అందరూ కూడా టెస్టులు రాయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకు నేను పదే పదే ఎన్నిసార్లు చెప్తున్నాను టెస్టులు రాయమని టెస్టులు రాయమని చెప్పానంటే, మీరు ఒకసారి మనకు ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత ఈ టెస్టుల యొక్క అవసరం ఎంత ఉందో మీకు అర్థమైపోతుంది. కాబట్టి టెస్టుల కొరకు ఒక్కసారి మన యాప్ ఇన్స్టాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. ఈ రోజు ఆల్రెడీ పంతొమ్మిదో టెస్ట్ రన్ అవుతుంది. మన దగ్గర ప్రతి టూ డేస్కి ఒకసారి లేక ప్రతి త్రీ డేస్కి ఒకసారి ఒక సిస్టమేటిక్ గా సిలబస్ ఇచ్చుకుంటూ నిరంతరం టెస్టులు కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఆ టెస్టుల యొక్క సరళి గురించి మన మిత్రులు చాలా మంది మన దగ్గర తీసుకున్నారు కాబట్టి ఒకసారి వాళ్ళతో కూడా అడగండి. అడిగిన తర్వాత మీరు తీసుకున్న నిర్ణయం అనేది మిమ్మల్ని విజయ తీరాలు చేర్చాలి తప్ప ఏదో నాలుగు వేలకు ఐదు వేలకు అన్ని వస్తున్నాయని చెప్పేసి అని తీసుకున్నారు అనుకోండి, తర్వాత నోటిఫికేషన్ మళ్ళీ మనం రాదు. మనం రెండు వేల ఎనిమిదిలో ఒకసారి వచ్చింది, రెండు వేల ఇరవై మూడులో ఒకసారి వచ్చింది, ఇక రాదు ఇంకా. సో కాబట్టి ఇక్కడ మనము ఖర్చు పెట్టే చోట ఖర్చు పెట్టండి, అవసరం లేని చోట మాత్రం భయంకరంగా ఖర్చు పెడుతుంటారు, అవసరం ఉన్న చోట మాత్రం లెక్కలేస్తుంటాం. ఇలా ఉంటే మనం సక్సెస్ కు వెళ్ళడానికి అవకాశం ఉండదు, ఉండకపోవచ్చు నాకు తెలిసి. సరే, మీ మీ ఆలోచన. నేనేమంటానంటే ఎక్కడైనా కానీ మీకు అది మీ మీ మీరేం చిన్నపిల్లలు ఏం కాదు, మీకు అది ఉపయోగపడుతుందనే ఫీలింగ్ మీకుంటే మీరు ఎక్కడైనా రాసేసుకోండి. కానీ నేను మాత్రం పర్ఫెక్ట్ గా చేస్తున్నాను అన్న విషయం మాత్రం మీకు తెలియపరుస్తున్నాను అంతే. ఓకేనా? Thank you.